హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 55. శ్రవంతి మళ్ళీ ఫోన్ చేయడంతో అమర్ తల్లి యశోద ఎత్తారు. హలో, ఎవరు అన్న యశోద మాటలు వింటూనే ఈసారి అమర్ వాళ్ళ అమ్మగారు ఫోన్ లిఫ్ట్ చేసినట్టుగా ఉన్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంది శ్రవంతి మనసులో. హలో, ఎవరు అంటే మాట్లాడరేంటి, ఎవరో చెప్పండి అని అడుగుతున్న యశోద మాటలకు ఇప్పుడు కానీ మాట్లాడకుండా పెట్టేస్తే మళ్ళీ కాసేపటి వరకు ఆగాలి అంటే ఆలస్యం అవుతుంది. పోనీ అలా ఆగి కాల్ చేసినా అమరే ఎత్తుతాడు అన్న గ్యారంటీ కూడా లేదు. ఈలోగా ఇంట్లో ఎవరైనా లేస్తే ఇక నాకు ఫోన్ చేయడానికి అవకాశం కూడా ఉండదు అని ఆలోచించిన శ్రవంతి ఇంతలో యశోద గారు ఎవరో కావాలని రాంగ్ కాల్ చేసినట్టున్నారు అనుకుని ఫోన్ పెట్టేయబోతుండగా హలో అని శ్రవంతి గొంతు తడబడుతూ వినిపించడంతో ఎవరు అంది యశోద. ఆంటీ, అది నేను అమర్ ఫ్రెండ్ని, ఆ రోజు మీ ఇంటికి కూడా వచ్చాను కదా. సింధునా? ఈ గొంతు సింధులా లేదే. అయినా సింధు అయితే నాతో మాట్లాడడానికి ఎందుకు ఇంత మొహమాట పడుతుంది? మరి అమ్మాయి ఎవరయ్యి ఉంటారు అనే ఆలోచనలో పడ్డారు యశోద. ఆంటీ, నేను శ్రవంతిని, ఒకసారి ఫోన్ అమర్కి ఇస్తారా అన్న శ్రవంతితో, ఓ శ్రవంతి నువ్వా, ఎందుకు అంత భయంగా మాట్లాడతావు? అయినా ఇంత రాత్రిపూట ఫోన్ చేసావేంటమ్మా అన్నారు యశోద కాస్త అనుమానంగా. ఈ ఆంటీ ఏంటి అన్ని విషయాలు ఇప్పుడే మాట్లాడుతున్నారు? ఆలస్యం అవుతున్న కొద్దీ ఎవరైనా లేచిపోతారేమో, నన్ను చూస్తారేమో అన్న భయంగా ఉంది అని కాస్త చిరాకు పడుతూ, ఆంటీ ఏం లేదు, అంటే కొన్ని రోజులుగా నేను స్కూల్కి వెళ్ళటం లేదు, ఈరోజే ఊరు నుండి వచ్చాను. సో రేపు సబ్జెక్ట్స్ కోసం మాట్లాడడానికని ఫోన్ చేశాను, ఒకసారి అమర్కి ఇస్తారా అన్న శ్రవంతితో సరేనమ్మా లైన్లో ఉండు అని అమర్ని పిలిచి, నీ ఫ్రెండ్ శ్రవంతి అంట ఫోన్ చేసింది, వెళ్ళి మాట్లాడు అమర్ అని యశోద మాట పూర్తి కాకుండానే, ఏంటి శ్రవంతి కాల్ చేసిందా అని మెరిసే కళ్ళతో అడుగుతూ ఒక్క ఉదుటున ఎగిరి గెంతుకొని ఫోన్ దగ్గరకు ప్రత్యక్షమైన అమర్ని చూసేసరికి యశోదకు ఏదో అనుమానం కలిగింది. ఇదేంటి ఎప్పుడూ లేనిదా అమ్మాయి ఫోన్ చేయటం, అది కూడా ఇంత ఆలస్యంగా, నేను ఫోన్ లిఫ్ట్ చేస్తే భయపడుతూ మాట్లాడడం, తన పేరు వినగానే అయ్యగారు 4 రోజులుగా చిరాగ్గా ఉన్నా ప్రస్తుతం గెంతుకుంటూ పరిగెత్తడం అన్నీ చూస్తూ ఉంటే ఏదో అనుమానంగానే ఉంది.
విషయం ఏమై ఉంటుందబ్బా అనుకుంది యశోద. శ్రవంతి, ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎన్ని రోజులకి నేను గుర్తుకు వచ్చానా? నాతో మాట్లాడాలని నీకు అనిపించలేదా? నన్ను కనీసం చూడాలని కూడా అనిపించలేదా? ఎందుకు శ్రవంతి ఇలా చేస్తున్నావు? ఎక్కడున్నావో చెప్పు శ్రవంతి అంటూ గ్యాప్ లేకుండా ప్రశ్నల వర్షం కురిపించాడు అమర్. నన్ను క్షమించు అమర్, నీ మాటలు వింటూ ఉంటే నాలో చాలా ఉత్సాహంగా ఉంది, ఇంకా సంతోషంగా కూడా ఉంది. ఇన్ని రోజులు నిన్ను బాగా మిస్ అయ్యాను. అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగిన విషయం అంతా చెప్పుకొచ్చింది శ్రవంతి. అదంతా సరే, ఇప్పుడు ఎక్కడున్నారు? నిన్ను చూడకుండా ఇంకొక రోజు ఉన్నా పిచ్చివాడిని అయిపోతానేమో అనిపిస్తోంది అన్నాడు అమర్. అమర్, ఇది రత్నంపల్లి అనే పల్లెటూరు, ఇక్కడికి నువ్వు రాలేవు. అలాగే నేను కూడా రావటానికి ఇంకా వారం రోజులు పట్టేలా ఉంది. నాన్న బలవంతం వల్ల రేపు మంగళ స్నానం అయితే చేయిస్తారు, కానీ చుట్టాలందరినీ పిలిచి ఫంక్షన్ పెట్టి ఇంకేవేవో చాలా కార్యక్రమాలు జరిపిస్తారంట. అవన్నీ అయ్యాకే వస్తామంటున్నారు. ఏంటి అన్ని రోజులా? అన్ని రోజులైతే నిన్ను చూడకుండా నేను ఉండలేను శ్రవంతి అన్నాడు అమర్ కాస్త బాధగా. నాకు కూడా నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని చాలా అనిపిస్తోంది అమర్. నువ్వు కనిపిస్తున్నన్ని రోజులు, నువ్వు నా చుట్టూ వెంటపడుతున్నన్ని రోజులు, నీతో ఎన్నో చెప్పుకోలేక దాచుకున్న మాటలు ఎంత త్వరగా నీకు చేరుతాయో అనిపిస్తోంది. కానీ ఇక్కడికి నువ్వు రావడం చాలా కష్టం అమర్ అంటున్న శ్రవంతి మాటలు పూర్తవ్వకుండానే ఇంతలో ఎవరో లేచినట్లు అలికిడి కావడంతో, అమర్ నేను మళ్ళీ మాట్లాడతాను, ఎవరో వస్తున్నట్లున్నారు, ఈ విషయం ఇంట్లో తెలిస్తే చాలా పెద్ద గొడవే జరుగుతుంది అని ఫోన్ పెట్టేసి మెల్లగా కిటికీలో నుండి ఫోన్ లోపల పెట్టేసింది. కాసేపటి తరువాత అక్కడే కూర్చున్న శ్రవంతిని చూసి, ఏమైంది శ్రవంతి ఇక్కడ కూర్చున్నావు అన్న మాటలకు ఉలిక్కిపడి వెనక్కి చూసింది శ్రవంతి. ఎదురుగా మాధవి. అమ్మా, అది వాష్రూమ్కి అని బయటకు వచ్చాను, నిద్ర పట్టడం లేదు, లోపల చాలా ఉక్కపోతగా ఉంది, అందుకే ఇక్కడ కాసేపు కూర్చుందామని. ఇదేమైనా సిటీ అనుకుంటున్నావా శ్రవంతి, లేక అందరూ తిరిగే సమయం అనుకుంటున్నావా? అయినా నీలా పెద్ద మనిషి అయిన పిల్లలు బయట ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, లోపలికి పద అన్నారు మాధవి. అమ్మయ్యా, సమయానికి ఫోన్ పెట్టేశాను కాబట్టి సరిపోయింది, లేకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది అని చెమటలు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది శ్రవంతి. ఎంత కష్టమైనా వస్తాను శ్రవంతి, నిన్ను చూస్తాను, నీతో మాట్లాడతాను. నువ్వు లంగా ఓణీలో ఎలా ఉంటావో నేను ఖచ్చితంగా చూసి తీరాల్సిందే, లేదంటే నా ప్రాణమే పోతున్నట్లుగా అనిపిస్తోంది శ్రవంతి.
అయినా నువ్వు చెప్పిన ఊరికి ఎలా వెళ్ళాలి, ఇక్కడ నుండి ఎంత దూరం ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ ఫోన్ పెట్టేసిన తరువాత తన గదిలోకి వెళ్ళిపోయాడు అమర్. అలా అదే ఆలోచనలో ఆ రాత్రి గడిపేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పుడూ లేనంత హుషారుగా తయారవుతున్న అమర్ని చూసి, నిన్న ఫోన్ చేసిన శ్రవంతి ఈరోజు స్కూల్కి వస్తోంది కాబోలు, అందుకే అయ్యగారు హుషారుగా ఉదయాన్నే లేచి మరీ తయారయ్యారు. అయినా శ్రవంతి ఫోన్ మాట్లాడితే వీడికెందుకబ్బా ఇంత సంతోషం? వీళ్ళిద్దరిది మామూలు స్నేహమే అయితే పర్వాలేదు, కానీ అంతకంటే ఎక్కువ వెళ్తే మాత్రం చాలా ప్రమాదం అనుకుంటూ అద్దంలో పదే పదే మొహం చూసుకుని తలదువ్వుకుంటున్న అమర్ని చూసింది యశోద తేరిపార. స్కూల్కి బయలుదేరి వెళ్ళిన అమర్ బస్సులోనే రాజేష్కి సింధుకి జరిగిన విషయమంతా చెప్పాడు. వద్దురా అమర్, మనమంత దూరం వెళ్ళలేం. ఒకవేళ వెళ్ళినా వాళ్ళు మనల్ని రానియరు. అసలు మనకి విషయం ఎలా తెలిసిందని ఆరా కూడా తీస్తారు. అందరం దొరికిపోతాం. శ్రవంతి కూడా చాలా ఇబ్బంది పడుతుంది అన్న రాజేష్ మాటలకు ఆలోచించి, సరే అయితే ఒక పని చేద్దాం, నేను స్కూల్కి వచ్చి అటెండెన్స్ చెప్పి రత్నంపల్లి వెళ్తా. తర్వాత నెమ్మదిగా నేను స్కూల్లో లేను అన్న విషయం ఎవరికీ అనుమానం రాకుండా మీ ఇద్దరు మేనేజ్ చేస్తే సరిపోతుంది, ఏమంటారు అన్నాడు అమర్. ఎందుకురా అమర్, వారం తరువాత అయినా తను మళ్ళీ స్కూల్కి వస్తుంది కదా, నా మాట విని వెళ్ళొద్దు అంది సింధు. లేదు సింధు, శ్రవంతిని చూడకుండా వారం రోజులు కాదు, ఒక్క పూట అంటే ఒక్క పూట కూడా ఉండలేను అనిపిస్తోంది. తను నా ప్రాణం సింధు, తనే నా సర్వస్వం అయిపోయింది. ఎంత మనసుని అదుపు చేసుకోవాలన్నా నా వల్ల కావడమే లేదు అన్నాడు అమర్. అలా చెప్పిన అమర్ని ఎంత వద్దు అని వారిస్తున్నా వినకుండా ఫస్ట్ అవర్లో అటెండెన్స్ పలికి తరువాత మాయమైపోయాడు. తన స్కూల్ బ్యాగ్, లంచ్ బాక్స్ అన్నీ స్కూల్లోనే విడిచిపెట్టేశాడు. తనతో తెచ్చుకున్న కొంత డబ్బును మాత్రం తీసుకుని ఎలాగో అలా కాంప్లెక్స్కి చేరుకున్నాడు. రత్నంపల్లి వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలండి, ఎంత సమయం పడుతుంది అని ఎంక్వైరీలో కనుక్కుని వాళ్ళు చెప్పినట్టుగానే బస్సు ఎక్కాడు. కండక్టర్ పక్కనే ఉన్న సీట్లో కూర్చుని రత్నంపల్లి వస్తే చెప్పమన్నాడు. సరిగ్గా గంటన్నరలో కండక్టర్ ఇదే రత్నంపల్లి బాబు అని చెప్పి బస్సు ఆపడంతో బస్ దిగిన అమర్కి ఎవరిని అడగాలో ఏం అడగాలో కూడా అర్థం కాలేదు. అలా నడుచుకుంటూ తిరుగుతున్న అమర్కి రజస్వల ఆహ్వానం అనే పెద్ద శ్రవంతి ఫోటో ఉన్న పోస్టర్ కనబడింది. వెంటనే ఆ వీధిలోకి వెళ్ళాడు. ఇంటి దగ్గర ఏదో హడావిడి జరుగుతున్నట్టుగా గమనించి వెళ్ళి చూసేసరికి అదే శ్రవంతి ఉండే ఇల్లు అని అర్థమైంది.
ఎలాగూ అమర్ ఆ ఇంట్లో ఎవరికీ తెలియదు కాబట్టి నెమ్మదిగా లోపలికి దూరి ఇల్లంతా వెతుకుతున్న అమర్ని చూసింది శ్రవంతి. ఏంటి తను అమర్లా ఉన్నాడు? ఇదంతా కల లేక నిజమా? తను ఇక్కడికి ఎలా వచ్చాడు అని ఆశ్చర్యపోతూ ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి అమర్ దగ్గరకు వచ్చి ఎవరూ చూడకుండా అమర్ చేయి పట్టుకుని పక్కకు స్పీడ్గా లాగింది శ్రవంతి. ఒక్కసారిగా శ్రవంతిని చూసిన అమర్ ఆశ్చర్యపోతూ అలానే ఉండిపోయాడు. అమర్, నువ్వేంటిక్కడ? నేను నమ్మలేకపోతున్నాను అంది శ్రవంతి విపరీతమైన ఆశ్చర్యంతో. శ్రవంతి, నిన్ను చూడ్డానికే వచ్చాను. నువ్వు ముస్తాబులో ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్న అమర్ మాటలకు కాస్త సిగ్గుపడుతూనే, అంతలో అమర్ని ఎవరైనా చూస్తే ప్రమాదం అనే విషయం గుర్తుకు వచ్చిన శ్రవంతి, నిన్నెవరైనా చూస్తే చాలా ప్రమాదం, ఈ ఊరి వాడివి కాదు అని తెలిస్తే ఖచ్చితంగా కనిపెట్టేస్తారు, ఇక అమ్మ చూస్తే అంతే సంగతులు, వెళ్ళిపో అమర్ అంది కంగారుగా. అబ్బా శ్రవంతి, కాసేపైనా కళ్ళ నిండా చూసుకొని అప్పుడే వెళ్ళిపోమంటావేంటి? నీకోసమే ధైర్యం చేసి ఇంత దూరం వచ్చాను, కాసేపైనా ఉండనీయవా? ఎవరు చూసినా పర్వాలేదు, నిన్ను చూడకుండా కాసేపు నీ దగ్గర ఉండకుండా వెళ్ళేదే లేదు అన్నాడు అమర్. అయ్యో అమర్, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? సరే ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళి పక్కనే ఉన్న తోటలో బావి దగ్గర నిల్చో, నేను 10 అంటే 10 నిమిషాల్లో ఏదో ఒకలా వస్తాను అని శ్రవంతి చెప్పడంతో సరే అని అమర్ వెళ్ళి శ్రవంతి చెప్పినట్లుగా ఆ బావి దగ్గరే ఎదురు చూస్తూ ఉన్నాడు. శ్రవంతికి ఏం చేయాలో అర్థం కాక అటూ ఇటూ తిరుగుతూ చాలా టెన్షన్ పడుతోంది. ఇంతలో అక్కడికి వచ్చిన మాధవి, ఏమైంది శ్రవంతి, అలా నీరసంగా మొహం పెట్టావు అన్నారు డల్గా ఉన్న శ్రవంతిని చూసి. చాలా చిరాగ్గా ఉంది మమ్మీ, లోపలికి వెళ్ళి కాసేపు పడుకోవాలనిపిస్తోంది అన్న శ్రవంతి మాటలకు, సరే శ్రవంతి, కానీ అరగంటలో నిన్ను చూడ్డానికి చుట్టాలు వస్తున్నారు కాబట్టి అప్పుడు మాత్రం ఇలా నీరసంగా చికాగ్గా ఉండకు అన్నారు Madhavi. Thank you so much అమ్మా, అందరూ ఉంటే ఆ మాటలు నవ్వులు చాలా హెడేక్గా ఉన్నాయి, కాసేపు ఒంటరిగా వెళ్ళి రిలాక్స్ అవుతాను అని రూమ్లో ఉన్న అందరినీ బయటకు పంపించి తలుపులు దగ్గరగా వేస్తూ, కాసేపు కళ్ళు మూసుకొని పడుకో శ్రవంతి, బాడీ కూడా ఫ్రీ అవుతుంది అని చెప్పి తలుపులు దగ్గరగా వేసి వెళ్ళిపోయారు మాధవి. మాధవి వెళ్ళటమే ఆలస్యం, వెంటనే తలుపులకు గడియపెట్టి వెనక వైపు ఉన్న ద్వారం గుండా తోటలోకి పరుగులు తీసింది శ్రవంతి.
దూరం నుండి అమర్ని చూస్తూనే సంతోషంతో కూడిన ఆనంద బాష్పాలతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక్కసారిగా అమాంతం అమర్ని గట్టిగా హత్తుకుంది శ్రవంతి. అమర్ కూడా శ్రవంతిని మల్లెతీగలా అల్లుకుపోయాడు. కొన్ని నిమిషాల పాటు వాళ్ళిద్దరూ లోకాన్ని కూడా మర్చిపోయి అలానే ఉండిపోయారు. చుట్టూ వస్తున్న శబ్దాలు, గాలి, పక్షుల రాగాలు ఏమీ వాళ్ళిద్దరికీ వినిపించటం లేదు. ఈ ప్రపంచం మొత్తంలో కేవలం వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారా అనిపిస్తోంది వాళ్ళిద్దరికీ. సో కాలాన్ని కూడా మర్చిపోయి అలానే ఒకరి కౌగిల్లో ఒకళ్ళు బందీగా ఉండిపోయారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.